సహస్రనామాలు 1000 పేర్లు అయితే ఉంటాయండి. అంటే మహావిష్ణువుకి సంబంధించి అయితే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల దైవ చింతనలో అయితే ఉండవచ్చు. రేపు ముక్కోటి ఏకాదశి రోజునైతే విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే చాలా మంచిది. అదేవిధంగా విష్ణు సహస్రనామం పారాయణం చేసే ముందైతే కొన్ని నియమాలను అయితే పాటించాలి. ఇక అవి ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. స్నానం చేసి అయితే పూజ చేసుకున్న తర్వాత అయితే మన శరీరము మనసు కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. ఎవరి మీద కూడా కోప్పడకూడదండి. మనం పారాయణం చేసే స్థలం కూడా ప్రశాంతంగా ఉండేలా అయితే చూసుకోవాలి. దీనివల్ల భగవంతుని మీద అయితే మనసు లగ్నం చేసి అయితే పారాయణ అయితే చేసుకోవాలి. వీలైతే పూజ గదిలో కానీ తులసి కోట దగ్గర కానీ విష్ణు సహస్రనామ పారాయణం అయితే చేయాలండి. ముఖ్యంగా ఏకాదశి రోజుల్లో, పౌర్ణమి రోజుల్లో, అదేవిధంగా గురువారాల్లో అయితే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల విశేష ఫలితాలు అయితే లభిస్తాయి. ఇక రేపు వైకుంఠ ఏకాదశి ఉంది కాబట్టి విష్ణాలయాలకి కానీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి కానీ వెళ్ళి స్వామివారి ఉత్తర ద్వార దర్శనం.